Kakinada sea port వాటాల విషయంలో విజయసాయిరెడ్డికి జగన్మోహన్ రెడ్డికి చెడిందా? కాకినాడ సీపోర్టు వాటాల సాక్షిగా విజయసాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డికి వెన్నుపోటు పొడిచారా? అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి లండన్ పర్యటనలో ఉన్న సమయంలో కాకినాడ సీపోర్ట్లోని వాటాలను కేవీ రావుకి తిరిగిచ్చేశారా అంటే అవును అనేటువంటి సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా నమస్తే అండి.
నమస్తే అండి.
దుర్గా, కాకినాడ సీపోర్ట్ వాటాల విషయంలో జగన్మోహన్ రెడ్డికి విజయసాయిరెడ్డికి చెడిందని, కాకినాడ సీపోర్ట్ వాటాల సాక్షిగా విజయసాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డికి వెన్నుపోటు పొడిచాడని, అందులో భాగంగానే గతంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని అరబిందో కంపెనీ kv rao గారి దగ్గర నుంచి బలవంతంగా ఆ వాటాలని తీసుకున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ తిరిగి ఇచ్చేసింది జగన్మోహన్ రెడ్డి లండన్ పర్యటనలో ఉన్న సమయంలో అంటూ కొన్ని వార్తలు వస్తున్నాయి. వీటి మీద మీ విశ్లేషణ ఏంటి?
ఒకటి పాయింట్ రెండు కోట్ల విలువైన షేర్లు తీసేసుకున్నారు, మీకు గుర్తుంది. అయితే ఇప్పుడే ఎందుకు జరుగుతున్నాయి? జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళినప్పుడే ఎందుకు జరుగుతున్నాయి? మనం మొన్న చూసాం ఎన్టీఆర్ గారి వర్ధంతి రోజు సాక్షి మీడియాలో ఒక పెద్ద యాడ్ రావడం. అది జగన్మోహన్ రెడ్డికి తెలిసే వచ్చిందా? భారతీకి తెలిసే వచ్చిందా? అంటే ఏం జరుగుతోంది జగన్మోహన్ రెడ్డి లేని సమయంలో? గతంలో ఇలా ఎప్పుడు జరగలేదు కదా. వాళ్ళు అంటే అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా చీమ కూడా చిటుక్కుమనేది కాదు. మరి ఎందుకని ఇప్పుడు ఆ భయం పోయిందా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి డమ్మీ అయిపోయాడా? అంటే పార్టీ పని అయిపోయిందా? సర్లే నువ్వు ఉంటే ఎంత పోతే ఎంత.
అంటే జగన్మోహన్ రెడ్డి లండన్ పర్యటనలో ఉన్న సమయంలో అరబిందో కంపెనీ కానీ విజయసాయిరెడ్డి కానీ వాళ్ళ బంధువులు కానీ మనసు మార్చుకున్నారా?
ఇక్కడ మా
గతంలో అక్రమంగా లాక్కున్నటువంటి షేర్లను ఇప్పుడు మళ్ళీ గుట్టుచప్పుడు కాకుండా తిరిగి ఇచ్చేస్తున్నారా? అసలు జగన్మోహన్ రెడ్డికి తెలిసే ఈ తంతు జరిగిందా? ఏమంటారు?
ఏమండి, జగన్మోహన్ రెడ్డికి తెలిసే జరిగితే అతను ఉండగానే జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా జరిగింది కాబట్టే, విజయసాయి రెడ్డి అల్లుడు కాబట్టే, అరవింద్ ఎవరిది? వాళ్ళ అల్లుడే కదా. కాబట్టి ఇప్పుడు కేసు ఫైల్ అయింది కాబట్టి ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఇది స్టాక్ ఎక్స్చేంజ్లో రిజిస్టర్ కాదు కాబట్టి ఒక సౌలభ్యం ఉంది వాళ్ళకి, అంటే సెబీకి వెళ్ళదేమో ఇది. అందుకని గుట్టుచప్పుడు కాకుండా kv rao తోటి వాళ్ళు ఒప్పందం చేసుకుని నీకు నీది నీకు ఇచ్చేస్తాము, కానీ నువ్వు కాకినాడ సెజ్ విషయంలో మాత్రం తలదూర్చకన్నారు. కాకినాడ సెజ్ మనకి తెలిసి ఇంచుమించు ఎన్ని వేల కోట్లు అండి అది?
రెండు వేల ఐదు వందల కోట్ల ఎంతో ఉంది. అందులో ప విలువ చేసే షేర్లు అది దా వాళ్ళు అప్పుడు సొంతం చేసుకున్నారు.
రెండు వేల ఐదు వందల కోట్ల విలువ చేసేటువంటి షేర్లని నాలుగు వందల ఇరవై కోట్లకు పైగా
కానీ ఇప్పుడు పన్నెండు కోట్లతో సరిపెట్టుకో అంటున్నారు. పన్నెండు కోట్లు ఇచ్చి నువ్వు సరిపెట్టుకో అన్నారు. అయితే ఈ kv rao ఏం చేశాడు, ముందు అరబిందో తీసేసుకున్నాడు. తీసుకుని ఇప్పుడు రేపొద్దున కాకినాడ సజ్జికి పొగ పెడతాడేమో, నేను అలా ఎలా ఊరుకుంటాను పన్నెండు కోట్లకని. అంటే తెలివైన వాడు కాబట్టి వెనక్కి తీసుకున్నాడా. కానీ ఇప్పుడు kv rao సూపులో పడ్డాడు, అది కూడా చూడండి. అంటే మరి నువ్వు సిబిఐకి నువ్వు రిపోర్ట్ చేసి నువ్వు కేసు ఫైల్ చేయించి ఇంత జరిగాక నువ్వు మధ్యవర్తులు నీకు మాట్లాడితే వచ్చి నీతోటి విజయసాయిరెడ్డి తరఫున నువ్వు ఎట్లా ఒప్పుకుంటావు? నువ్వు ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలిగా. తీసుకెళ్లకుండా లోపాయకారి ఒప్పందం ఎందుకు చేసుకున్నావు? ఇది కూడా ఒక క్వశ్చన్. రెండోది, ఇప్పుడు విజయసాయిరెడ్డి యాక్చువల్గా ఇప్పుడు ఏంటి జగన్మోహన్ రెడ్డి తెలియకుండా ఎందుకు చేశాడు అంటే, నీ అల్లుడు అనేసరికి, నీ కుటుంబం అనేసరికి, కేసులు అనేసరికి నువ్వు భయపడి ఈ రకంగా చేస్తావా? అంతే కదా. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎలాగా దీంట్లో మనకేమీ చేయడు, జగన్మోహన్ రెడ్డి మనం రక్షించలేడు, ఆ రోజు మనం తొందరపడి ఏదో మళ్ళీ ముప్పై సంవత్సరాలు వస్తామనుకుని ఇవన్నీ తలదూర్చాము అని ఒక జ్ఞానోదయం లేకపోతే ఒక భయంతో విజయసాయిరెడ్డి పనిచేశాడు. మధ్యవర్తులు పెట్టి కేవీ రావుకి నచ్చజెప్పి ఇవి ఇచ్చేసాడు వెనక్కి. ఇప్పుడు దీనికి జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడు నెక్స్ట్ వచ్చాక? అసలు వస్తాడా ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి? వస్తే గిస్తే అప్పుడు ఇవన్నీ ఏం జరుగుతాయి? ఇన్ని ఉన్నాయి ఇందులో లిస్ట్, అంటే లిటిగేషన్స్ ఉన్నాయి, లింకులు ఉన్నాయి. అంటే ఇప్పుడు చూసారా మీరు, మొత్తం వైసీపీని మీరు ఎవరు ముట్టుకున్నా అందరికీ లిటిగేషన్స్, అందరికీ అవినీతి మరకలే, లేదు ఏదో ఒక పనికిమాలిన లావాదేవీలే. అంటే స్ట్రైట్ ఫార్వర్డ్గా ఒక ఒక్క ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ ఓకే వీళ్ళ ఉద్యోగం వీళ్ళు చేశారు అంటే ఒక ఎమ్మెల్యేగా వాళ్ళు చేయాల్సిన పనులు వాళ్ళు చేశారు, వాళ్ళు బా వాళ్ళ బాధ్యతను వాళ్ళు చక్కగా నిర్వహించారు, వీళ్ళకు ఒక మంచి పేరుతోటి బయటకు వచ్చారు. ఒక్కళ్ళని చూపించండి. ఎవడిని తీసుకున్నా అవినీతి, ఎవడిని తీసుకున్నా భూ కబ్జాలు, ఎవడిని తీసుకున్నా ఎవరినో చంపడమో కొట్టడమో పొడవడమో, లేకపోతే బూతులు మాట్లాడడం, లేకపోతే నోర్లు పడేసుకోవటం. అసలు నిజంగా పిచ్చెత్తిపోతుందండి. అసలు జగన్మోహన్ రెడ్డికి ఎందుకు పట్టం కట్టారో ప్రజలు, ఐదేళ్ళు ఎలా భరించారో, ఐదేళ్ల తర్వాత కూడా ఈ దరిద్రం ఇంకా అలాగ కొనసాగటం ఏంటో. ఇప్పుడు ఎవడికి వాడు తెలివిగా అంటే ఎవడి మూటా ముల్లే వాడు సర్దుకుంటున్నాడు. ఎందుకులే ఈ జగన్తో ఉంటే మనకు తలనొప్పి. ఇప్పుడు రేపు పొద్దున్న మన గతంలోనే చెప్పాం, ఇదే విజయసాయి రెడ్డి బీజేపీలోకి వెళ్ళినా వెళ్ళిపోతాడని. రేపు పొద్దున్న ఇవన్నీ సర్దుకుని ఎలాగ విజయసాయి రెడ్డి వెళ్ళిపోతాడేమో కూడా. వెళ్ళిపోతే మునిగిపోయేది ఎవడు? జగన్మోహన్ రెడ్డి. విజయసాయి రెడ్డి బాగానే ఉంటాడు అప్పుడు. సో అంత తెలివిగా అతను అడుగులేస్తున్నాడు చూసారా. ఇప్పుడు శాంతి విషయంలో ఇంతవరకు అతను నోరు విప్పల.
ఆ శాంతి భర్త బయటకు వచ్చాడు, ఆ బిడ్డ తండ్రి అని చెప్పిన వాడు బయటకు వచ్చి ఇటీవల కాలంలో నేను నాకు సంబంధం లేదని చెప్పాడు సుభాష్ అన్నవాడు. అయినా కూడా నోరు మీద పట్టలే. డిఎన్ఏ టెస్ట్ చేయించుకుంటాను అంటలు ఒక ఎంపీగా ఉండి. ఇప్పుడు ప్రభుత్వాలు కూడా వీటిలో కలగజేసుకోవాలి కదా, ఎందుకంటే మామూలుగా అవసరం లేదు. కానీ అతను ఒక ఎంపీ, సారీ అతను ఒక ఎంపీ, ఈ అమ్మాయి ఒక ప్రభుత్వ ఉద్యోగి. ఇదే మామూలు వాళ్ళైతే మీరు ఊరుకుంటారండి ఇలాంటి ఎలిగేషన్స్ వస్తే? అలా నడుస్తుంది. కాబట్టి ఇవాళ మీరు ఏది తీసుకున్నా ఈరోజు వెన్నుపోటు ఎవడు పొడిచాడు? విజయసాయిరెడ్డి. మరి జగన్మోహన్ రెడ్డికి వెన్నుపోటు పొడిచినట్టేగా. మరి
ఓకే, ఏంటి అసలు నిజంగా వాళ్ళిద్దరికి చెడిందా? వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ ఉందా? మనస్పర్ధలు వచ్చాయా? వస్తే ఏ విషయంలో వచ్చినట్లు? ఎందుకు అసలు అంటే జగన్మోహన్ రెడ్డి లండన్ పర్యటనలో ఉన్న సమయంలో ఈ వాటాలను మళ్ళీ అరబిందో కంపెనీ తిరిగి ఇచ్చేసింది kv rao గారికి. ఏం జరుగుతుంది తెర వెనక?
అంటే ఇక్కడేమి చెడిపోవడాలు బాగుపడ్డాలు ఉండవు. అవసరాన్ని బట్టి బాగుంటారు, అవసరం లేక తీరా తీరిపోతే బాగానే ఉండరు, అది వేరు. కానీ ఇక్కడ విషయం అది కాదు. ఇక్కడ అల్లుడు కాబట్టి ఇది కేసు ఫైల్ అయింది కాబట్టి దీన్ని ఏ రకంగానూ వాళ్ళు మాఫీ చేసుకోలేరు కాబట్టి ఇప్పుడు కాళ్ళ బేరానికి వెళ్ళారు. అంటే kv rao తోటి అంటే మధ్యవర్తిని పెట్టి బుజ్జగించి, నాయన అనవసరంగా అరబిందోకి ఇదవుతుంది, ఇప్పుడు అరబిందో మూతపడుతుంది కదా ఇవన్నీ తేలితే, ప్లస్ అల్లుడు జైలుకి వెళ్తాడు కదా. సో ఈ పావులన్నీ విజయసాయిరెడ్డి కదిపాడు అల్లుడు తరఫున, కదిపి మొత్తానికి దాన్ని ఒక కొలిక్కి తీసుకొచ్చాడు. కానీ ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే వాళ్ళు సేఫ్గా ఉంటారా, ప్లస్ అసలు ఇప్పుడు ఈ kv rao సేఫ్గా ఉంటాడా?
ఇప్పుడు kv rao గారి తల మీద గన్ను పెట్టి గతంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని అరబిందో కంపెనీ ఆ సీపోర్ట్కి సంబంధించినటువంటి వాటాను బలవంతంగా రాయించుకుంది.
ఎస్,
అయితే కొంత డబ్బులు ఇచ్చింది. ఆ డబ్బు కూడా ఇప్పుడు
మినిమం మినిమం
అది మనీ లాండరింగ్ జరిగింది ఆ డబ్బు విషయంలో కూడా అంటూ కొన్ని వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు మరి వాటాలను తిరిగి ఇచ్చేశారు కదా, దాని పరిస్థితి ఏంటి?
అదే చెప్తున్నా. ఇప్పుడు ఇది ఏ రకంగా తలకి చుట్టుకుంటుంది kv rao కనే నేను అంటున్నా మీతోటి. ఇటు ఇది మనీ లాండరింగ్ అన్నప్పుడు మరి అది పెద్ద కేసు అవుతుంది, మరి ఇన్వాల్వ్మెంట్ ఉంది.
ఆల్రెడీ ఆల్రెడీ ఈడీ ఇన్వాల్వ్మెంట్ ఉంది.
మరి అలాంటప్పుడు ఈయన ఎట్లా లోపాయకారి ఒప్పందానికి ఒప్పుకుంటాడు? ఇప్పుడు kv rao కూడా మరి అందులో ఇరుక్కున్నట్టేగా. మరి తెలివి తక్కువగా ఇరుక్కున్నాడా, లేకపోతే లాయర్లతో సంప్రదించాడా, ఏ రకంగా ఆయన ముందుకెళ్ళాడు అనేది మనకు తెలియాలి.
అంటే ఏంటి ఈ కేసులో తదుపరి చర్యలు ఎలా ఉండబోతున్నాయి అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఈడీను సిబిఐ మళ్ళీ రంగంలోకి దూకింది అనుకోండి, ఈ మొత్తం వ్యవహారం మళ్ళీ మొదటికి వస్తుంది, అంతే.
ఓకే అండి, thank you so much.
Thank you.